నమస్కారం ఎంఎస్ కు స్వాగతం జగిని వారి ఆలివ్స్ డెంటల్ వరల్డ్ ప్రథమ వార్షికోత్సవము హైదరాబాద్ మాధవూర్ లో ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా శ్రీ గుత్తా సుఖేందర్ రెడ్డి గారు శాసన మండలి చైర్మన్ జ్యోతి ప్రజ్వలన చేసి హాస్పిటల్ ని సందర్శించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ హైదరాబాద్ మహానగరంలో ఆలివ్స్ డెంటల్ వారు కొత్త టెక్నాలజీ మిషనరీ తో ట్రీట్మెంట్ చాలా చక్కగా మంచి అనుభవం గల డాక్టర్లతో దంత వైద్యశాల నడిపిస్తున్నారని ఇంకా చాలా అభివృద్ధి చెందాలని భగవంతుని ఆశీస్సులో ఉండాలని తెలిపారు

मतलब मतलब यादव एंजियोग्राफी है तो बाइक से सीधे पूरा एंजियो सुन सर केमिंग पूरी है सर रेडी रेडी एक्चुअली मतलब मतलब डबल मतलब कंफ्यूजिंग होता है सर एवरीवन ऑन एनम ऑफ टूथ इन ऑल एंड हेड ओके और मोटरी पर है एंड माइक्रोस्कोप सर सो हु कैन आल्सो यूज माइक्रोस्कोप और 3D स्कैनिंग मेमोरी पेशेंट केयर कंप्यूटर डिजिटल एंड लेजर्स आल्सो getting karma so now we is generally most of the patients for the last stage got chaika was sir intral intratreatment bari padarida and it the bari padarida that the less just in the mask patient feel sensation while the needle patient is going to pain is while last pc doing they can walk without any decision conscious conscious డెంటల్ ఆసుపత్రి మొదటి వార్షికోత్సవ సందర్భంగా గౌరవ డాక్టర్లు ఆతిథ్య అండ్ అర్జున్ కు శుభాకాంక్షలు లేటెస్ట్ టెక్నాలజీతో పండ్ల ట్రీట్మెంట్ అనేటువంటిది టీత్ ట్రీట్మెంట్ అనేటువంటిది వస్తున్నటువంటి మార్పులు గతంలో పండ్ల గురించి కానీ కంటి గురించి కానీ పెద్దగా పట్టించుకునేటువంటి వాళ్ళు కాదు కానీ ఇప్పుడు ఉన్నటువంటి దాంట్లో ఖచ్చితంగా ఇటువంటి ఎలాంటి చిన్న ఇబ్బంది వచ్చినా చూపించుకోవడం అనేటువంటిది అత్యవసరం దాని దృష్టిలో పెట్టుకునే ఆలసీస్ ప్రత్యేకమైనటువంటి ఎక్విప్మెంట్తోని లేటెస్ట్ టెక్నాలజీతోని లేటెస్ట్ ఎక్విప్మెంట్తో పెట్టిన సందర్భంగా సంవత్సర కాలంలో వారు మంచి ప్రగతిని సాధించినారు వారికి నేను ఈ ప్రథమ సంవత్సర వార్షికోత్సవ సందర్భంగా వారికి నేను ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా what I'm trying to say. So, adequate uh, glass component factor, yes. These two were missed, which are not able to be seen by naked eye. No. Then we can drive ourselves to uh, arrive to the right point. Okay. And uh, relieve the patient. And now we better go to By the way, they do this and that. And the one who can we try to save our best. Mm -hmm.

So that's the biggest advantage with the CAC and the fine learning. In one of the cases, sir, they can do much better. अच्छा प्रयोग से तू ये से किसे का फंक्शन के लिए मार्क नहीं तो फंक्शन के लिए नहीं नहीं तो का पहले ऐसा है पेशी की इतना बहुत कंप्यूटर्स के से वो వన్ ఇయర్ అయిపోయింది వన్ ఇయర్ తర్వాత చూస్తున్నప్పటికీ ఇవాళ హైలీ అడ్వాన్స్డ్ టెక్నాలజీ కనిపిస్తోంది అంటే ఆల్మోస్ట్ లైక్ రోబోట్ ఒక పని చేస్తుంది మనకి ఇక్కడ అన్నంత ఫీలింగ్ అండి మనకి ఇవన్నీ మనిషే చేస్తారనుకోండి బట్ ఈవెన్ దౌ ఇట్ లుక్స్ లైక్ దట్ ఎగ్జాక్ట్లీ లైక్ దట్ సో అలాంటి అడ్వాన్స్డ్ మనకి ఆలివా దగ్గర నుంచి మనకి దొరుకుతున్నప్పుడు మనం ఎందుకు వదురుకుంటాము ఎందుకు దూరం చేసుకుంటాము సో మన వరకు మనం మన ప్రతి క్షణము కూడా మనం ఏ డెంటల్ సమస్య వచ్చినప్పటికీ కూడా ఆలివ్ అనే కన్సల్ట్ చేస్తాము చెయ్యాలి కూడా థ్యాంక్ యూ అండి ఆలివ్స్ డెంటల్ వరల్డ్లో ఫ్రమ్ బేసిక్ టు అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్ మోడాలిటీ ఫెసిలిటీస్ అందరికీ మనము సర్వీస్ ఇవ్వగలుగుతున్నాము విత్ అడ్వాన్స్డ్ త్రీ డి సిటీ స్కాన్స్ అండ్ త్రీ డి ఇంట్రావరింగ్ స్కాన్స్ అండ్ విత్ లేటెస్ట్ త్రీ డి సర్జికల్ గైడ్ ఇంప్లాంట్ ప్లానింగ్తో విత్ ఫుల్ మౌత్ రిహాబిలిటేషన్ సర్వీసెస్ కూడా మా క్లినిక్లో అవైలబుల్ ఉన్నాయి అండ్ రీసెంట్గా తెలంగాణ స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అందరికీ రీఎంబర్స్మెంట్ సౌకర్యం కూడా కలదు ఈ అవకాశం అందరూ ఉపయోగించగలరు అడ్రస్ కాకతీయ హిల్స్ ఆలివ్ జెంటల్ వరల్డ్ ఆలివ్ డెంటల్ వరల్డ్ కాకతీయ హిల్స్ మాదాపూర్ జెంటల్ వరల్డ్ కాకతీయ మేము మా హాస్పిటల్ ఇక్కడ స్టార్ట్ చేసి వన్ ఇయర్ అయింది ఫస్ట్ యానివర్సరీ చెప్పుకుంటున్నాము అక్రాస్ హైదరాబాద్ అందరు పేషెంట్స్కి ట్రీట్ చేసుకుంటూ ఆల్మోస్ట్ రెండు నుంచి మూడు వేల మంది పేషెంట్స్కి ఆల్రెడీ ట్రీట్మెంట్ అందజేశాము మోస్ట్ బేసిక్ ప్రొసీజర్స్ దగ్గర నుంచి అడ్వాన్స్డ్ అడ్వాన్స్ ట్రీట్మెంట్ మొడాలిటీస్ ఫాలో అవుతూ అందరికీ ప్రాపర్ ప్రాపర్ డెంటల్ ట్రీట్మెంట్ విత్ ఆల్ డెంటల్ సర్వీసెస్ అండర్ వన్ రూఫ్ అందజేయడం జరుగుతూ ఉంది ఈ ఆక్సిడెంట్ లో స్టేట్ గవర్నమెంట్ రీ ఫెసిలిటీ కూడా ఉంది సో ఆల్ స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి ట్రీట్మెంట్ చేయించుకున్న తర్వాత రీ చేయించుకునే అవకాశం ప్రభుత్వం గుర్తింపు ప్రభుత్వం గుర్తింపబడిన హాస్పిటల్ ఆల్ ఆక్సిడెంట్ వైల్ కూడా గుర్తింపబడింది